ఓ నటుడికి దేశ ప్రధాని ఇంటర్వ్యూ ఇచ్చిన సందర్భాలు గతంలో ఉన్నాయా? ఇదేమైనా రాజకీయమా, సినిమానా? అసలేం జరుగుతోంది? మోదీ ఇంకా ఏం మాయ చేద్దామనుకుంటున్నారు అని సీరియస్గా క్వశ్చన్ చేస్తున్నారా? అస్సలు అవసరం లేదు. ఎందుకంటే ఇలాంటి సినిమాటిక్ ఐడియాలు, ఎవ్వరూ ఊహించని అదో రకమైన ప్రచారాస్త్రాలు మోదీ దగ్గర టన్నుల కొద్దీ ఉంటాయి. అందులో భాగమే అక్షయ్ కుమార్తో ఇంటర్వ్యూ. ఓవైపు దేశంలో ఎన్నికల హీట్ సమ్మర్ను మించి ఉంది. 3 విడతలు పూర్తయ్యాయి. ఇంకా 2 విడతలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎక్కడికక్కడ పరిస్థితి హాట్ హాట్గా ఉంటే ఇలాంటి టైంలో ఓ సినీ నటుడికి ఇంటర్వ్యూ ఇచ్చారంటే ఎలా చూడాలి? ఏమనుకోవాలి? కార్పొరేట్ స్టైల్లో తన ప్రచారాన్ని ఒక క్రమ పద్ధతిలో నడిపించే మోదీ చాలా తెలివిగా వ్యవహరిస్తూ తనపై సింపతి క్రియేట్ చేసుకునేందుకు, ప్రజల అటెన్షన్ తనవైపు తిప్పుకునేందుకు రాజకీయాలతో సంబంధం లేదంటూనే ప్లాన్ ప్రకారం ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూలో మోదీ నోటి నుంచి వచ్చిన మాటలు వింటే షాక్కి గురవ్వాల్సిందే. తనకు కోపం అన్నది ఉండదు అని చెప్పిన మోదీ మాట కామెడీ ఆఫ్ the year అని చెప్పాలి. తనకేమాత్రం కోపం ఉండదని, ఇతరులపై కోపాన్ని ప్రదర్శించను అని చెప్పారు. మోదీకి కోపం ఉంటుందా లేదా? ఆయన ఒక్కసారి తన శత్రువులను ఫిక్స్ చేసుకుంటే వారికెన్ని చుక్కలు కనిపిస్తాయో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. మోదీతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అందరికీ తెలిసినా అదేమీ పట్టనట్టుగా తనకు కోపమే రాదని, ఇతరులపై కోపాన్ని ప్రదర్శించను అని చెప్పిన మోదీ మాట వింటే మాటలతో ఎంత బాగా మభ్యపెడతారో చెప్పాల్సిన అవసరం లేదు. పైగా ప్రధాని అవుతాను అని అస్సలు ఊహించలేదట. సైన్యంలో చేరి దేశసేవ చేయాలనుకున్నారట. అనుకోకుండా రాజకీయాల్లోకొచ్చారట. క్రమశిక్షణ కలిగిన కార్యకర్త అని, భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటాను అని, ఇతర పార్టీల్లోనూ ఆప్తమిత్రులు ఉన్నారని, హమ్మో అమ్మో ఒక్కటా రెండా చెప్పలేనన్ని అబద్ధాలు ఎన్నికల సందర్భంగా నవ్వుతూ ప్రజలపైకి విసిరారు మోదీ. ఈ ఇంటర్వ్యూ ద్వారా తనపై ఓ సాఫ్ట్ కార్నర్ క్రియేట్ చేసుకోవాలని, తటస్థ ఓటర్లను ప్రభావితం చేయాలని మోదీ భావిస్తున్నట్టు చూడగానే అర్థమైపోతోంది.